వెల్కమ్ టు భారత రాజ్యాంగం డె ఏడు సంవత్సరాలు పూర్తి మండల అధ్యక్షులు వెంకటరమణ అంబేద్కర్ విగ్రహానికి గజమాల వేసి గణ నివాళి అర్పించిన అంబేద్కర్ సంఘ సభ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి ప్రభుత్వానికి సమర్పించి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన తిరుపతి జిల్లా సతీవేడులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షుడు వెంకటరమణ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘ నాయకులు పళని ఎంపీ రవి స్వామి లాయర్ రాజా శేఖర్ సోము ఏకే బాబు కార్తీక్ తదితరులు పాల్గొన్నారు మన భారతదేశ భారతదేశాన్ని మనం ఎలా పరిపాలించుకోవాలో ఒక మతానికి ప్రతి మతానికి ఎట్లయితే ఒక బైబుల్ ఖురాన్ తర్వాత భగవద్గీత ఎలాగైతే ఉంటుందో భారతీయులందరికీ అంత పవిత్రమైనటువంటి గ్రంథం ఏదంటే భారత రాజ్యాంగం ఈ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేక దేశాల్లో రాజ్యాంగాన్ని పరిశీలించి మన భారతీయులకు అనుగుణంగా దాన్ని తయారు చేయడం అనేది జరిగింది ఈ రోజు మన భారతదేశ పరిపాలన వ్యవస్థ మొత్తమే భారత రాజ్యాంగ ఆధారంగానే జరుగుతుంది అలాంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారిని గుర్తుకు తెస్తూ భావి తరాల వరకు కూడా రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ మనం ఆయన కలలు కన్నటువంటి గొప్ప దేశాన్ని అభివృద్ధి చేసేసాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ కూడా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు భారత రాజ్యాంగ దినోత్సవం ఈ భారత రాజ్యాంగాన్ని రాయడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రముఖమైనటువంటి పాత్రను వహించినారు ఈ భారత రాజ్యాంగాన్ని రాయడానికి ఇరవై రెండు కమిటీలను ఒకసారి పదకొండు పదకొండు సార్లు ఉప కమిటీలు వేయడం జరిగింది చివరిసారిగా పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరము ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన అంబేద్కర్ గారి అధ్యక్షతన ఆరుగురితో ఒక కమిటీని వేశారు అంబేద్కర్ గారు అరవై దేశాలలో క్షుణ్ణంగా ఆ దేశ రాజ్యాంగాల్ని పరిశీలించి రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు సవరణలతో నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్తో ఇరవై ఐదు నిబంధనలతో పది షెడ్యూలతో భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది ఈ భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము నవంబర్ ఇరవై ఆరున సరిగ్గా ఇదే రోజున ఆమోదించడం జరిగింది ఈ రాజ్యాంగం యొక్క భారత రాజ్యాంగం మన భారతదేశం రాజ్యాంగం యొక్క అమలు చేయడం జరుగుతుంది కానీ ఈ భారత రాజ్యాంగంలో ఏముందంటే ప్రాథమిక హక్కులను విధులను బాధ్యతలను న్యాయ వ్యవస్థలను రాజ్యాంగం యొక్క విశిష్ట లక్షణాలను న్యాయ వ్యవస్థను గురించి పొందుపరచడం జరిగింది అందులో మనకు స్వతంత్ర హక్కు మత స్వాతంత్ర హక్కు ఆస్తి హక్కు రాజ్యాంగాన్ని రక్షణ పొందే హక్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అవినావక సంబంధాల గురించి తెలియజేయడం జరిగింది కులాలకు మతాలకు రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ సోదర భావంతో మెలగాలని ఆ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది మందే లౌకిక రాజ్యం అంటే మత ప్రమేయం లేని రాజ్యము రాజకీయాలకు మతాలకు ప్రమేయం లేకుండా చేయాలి కానీ ఈ రోజు రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి మతాలతో ముడి పెట్టుకునే రాజకీయాలు జరుగుతుంది ప్రతి ఒక్కరూ మనము రాజ్యాంగం అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారము కులాలకు మతాలకు ఎట్లాంటి సంబంధాలు లేకుండా సమాజానికి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి మనందరము మన దళితులము కాకుండా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా నవ సమాజ స్థాపనకు పాటుపడాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను